రామోజీ గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీరావుకు ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వాయిస్ చర్మల నివాళులర్పించారు రామోజీ ఫిలిం సిటీలో ఆయన చిత్రపటం వద్ద అంచెలు ఘటించారు అనంతరం రామోజీరావు సతీమణి రమాదేవి మార్గదర్శి ఎండి కిరణ్ రామోజీ ఫిలిం సిటీ ఎండి విజయేశ్వరి సహా కుటుంబ సభ్యులను పరామర్శించి తన ప్రగాఢ సానుభూతి తెలిపారు మ్యాన్ ఆఫ్ హెడ్లైన్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూతన డీజీపీగా సిహెచ్ ద్వారకా తిరుమలారావు బాధ్యతలు చేపట్టారు శుక్రవారం ఉదయం కుటుంబ సమేతంగా ఇంద్రకీలాత్పై కొలువైన దుర్గమ్మను దర్శించుకున్నారు అనంతరం మంగళగిరిలోని రాష్ట్ర పోలీసు ప్రధాన కార్యాలయంలో ఆయన పదవీ బాధ్యతలు చేపట్టారు పోలీసుల గౌరవవందనం స్వీకరించారు ఆ తర్వాత నూతన డీజీపీగా సంతకం చేసి బాధ్యతలు స్వీకరించారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది బ్యాచ్ ఐపీఎస్ అధికారి ద్వారకా తిరుమల ప్రస్తుతం రాష్ట్ర క్యాడర్ ఐపీఎస్ అధికారుల సీనియర్టీ జాబితాలో అగ్రస్థానంలో ఉన్నారు తిరుమలారావుకు నిక్కచ్చిగా వ్యవహరించే సమర్థ అధికారిగా పోలీస్ శాఖలో గుర్తింపు ఉంది